మేము ఏ ఇంటికి వెళ్ళినా సరే స్వచ్ఛందంగా ప్రజలే ఈ కార్యక్రమంలో పాల్గొనే పరిస్థితులు ఉన్నాయంటే ప్రభుత్వం దీని పట్ల ప్రభుత్వం పట్ల ఎంత తీవ్రంగా వ్యతిరేకతతో జనాలు ప్రజలు ఉన్నారనేది సంగతి ఈరోజు గుర్తుపెట్టుకోవాలా. ఈరోజు మేము వీళ్ళు చేసిన దౌర్జన్యాలన్నీ కూడా చూస్తూ ఉన్నామని అంటే మాకు చేత కాక కాదు, చావలాక కాదు. ఇట్లాంటి దుర్మార్గాన్ని మేము ఎన్నుకున్నది ప్రజలు తెలుసుకునే పరిస్థితికి ఈరోజు ప్రజలు వచ్చేసారు. అదేవిధంగా ఇదే విధంగా మేము గమనున్నాము అని ఈ యొక్క కాలేజీలను పీపీపీ విధానంతో ప్రైవేటీకరణ చేస్తామని అంటే మాత్రము ఎట్టి పరిస్థితుల్లో యువజన విభాగం తరపున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో తరపున మేము ఎప్పుడు కూడా కమ్ముకునే పరిస్థితి ఉండదు. మా అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు ఖచ్చితంగా ఈ యొక్క స్వచ్ఛందంగా ఈ యొక్క కార్యక్రమంలో ఏ విధంగా అయితే ప్రజల భాగస్వాములు చేయాలన్న ఆలోచనతో ఈ కార్యక్రమం మొదలుపెట్టామో మా డివిజన్ నుంచి దాదాపుగా 2000 కుటుంబాల నుంచి సంతకాలు కూడా సేకరణ చేయడం కూడా జరిగింది. ఈ కార్యక్రమం తర్వాత గాన ఇంకా కూడా చంద్రబాబు నాయుడు గారు కానీ ఆయన ప్రభుత్వం కావచ్చు కానీ ఈ యొక్క ప్రైవేటీకరణ కానీ వెనక్కి తీసుకోకపోతే, ఈ పీపీపీ విధానాన్ని కానీ రద్దు చేయకపోతే ఖచ్చితంగా మేము చెప్తున్నాం మా అధినాయకుల ఆదేశాల మేరకు రాబోయే రోజుల్లో కూడా ప్రతి ఒక్క ప్రభుత్వ కార్యాలయాల దగ్గర కూడా యువజన విభాగం తరఫున ధర్నాలు చేయడానికి కూడా మేము సిద్ధమని తెలియజేసుకుంటూ రేపటి రోజు మేము చేయబోయే ప్రతి ఒక్క కార్యక్రమం చంద్రబాబు నాయుడు గుండెల్లో దడబుట్టే విధంగా ఉంటుందని మీడియా ముఖంగా తెలియజేసుకుంటూ నెల్లూరు నగరంలో చంద్రశేఖర రెడ్డి గారు లాంటి ఒక గొప్ప నాయకుడితో పనిచేయడం చాలా గర్వంగా ఉందని తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే కష్టకాలంలో, పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు నెల్లూరు నగరంలో ఉన్న 28 డివిజన్ సంబంధించి ప్రతి ఒక్క కార్యకర్తకి, ప్రతి ఒక్క డివిజన్లో ఉన్న ప్రతి ఒక్క నాయకుడికి కూడా అండగా నిలబడి నేనున్నానంటూ ప్రతి ఒక్కరిని ముందుకు తీసుకెళ్ళి పార్టీ పట్ల కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారి పట్ల కావచ్చు, ఆయనకున్న విధేయతతో మమ్మల్ని అందరినీ కూడా కలుపుకొని పార్టీ కానీ మాకు కానీ ఈరోజు కొండంత అండగా నిలబడినందుకు ఆయనకి మనస్ఫూర్తిగా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీడియా ముఖంగా ఒక మాట తెలియజేస్తా ఉన్నా, నారాయణ నియంత్రిత పరిపాలనకి ఖచ్చితంగా స్వస్థ పలికే రోజు ఖచ్చితంగా రాబోయే రోజుల్లో చెప్పబోతున్నాం. ఎప్పుడు ఎన్నికలు జరిగినా సరే 13 డివిజన్ నుంచి మా నాయకుడు చంద్రశేఖర్ రెడ్డి గారిని గతంలో మా నాయకులకి ఇచ్చినటువంటి మెజార్టీ కంటే కూడా అత్యధిక మెజార్టీతో మేము గెలిపించుకోవడానికి మా సర్వశక్తులు మేము వడ్డీ పనిచేస్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.